బాగుందిలే.
బీపీ బాగుంది, బీపీ బాగుంది. హర్షద్.
ఇవన్నీ నొప్పులే.
ఇస్తాము, నొప్పులకి.
నొప్పులకి ఇస్తాం.
కడుపు నొప్పి ఉంది, కాళ్ళ నొప్పి.
చెప్పు, నీకు ఏమేమి ఉంటే అదంతా చెప్పు.
తలకాయ
నీ ఏలు పెట్టు, నేను ఎక్కడో లావు ఉందంటే. ఇది మాత్రం కొంచెం.
రోజు పొద్దున్నే అన్నం తింటాను. ఇది నైట్కే.
మన రంగయ్య గారిపల్లి స్వామి డాక్టర్ దేవరాజు గారు ఏర్పరిచిన ఈ మెడికల్ క్యాంపులో ప్రతి శుక్రవారం వస్తాము మేము. మా సర్వీసెస్ అంటే పరీక్షలు కానీ, మందులు కానీ ఫ్రీగానే ఇస్తారు. దీనికి స్వామి గారి సహకారము, ఆయన పట్టుదల, తప్పకుండా మా పేషెంట్లకు మీరు తప్పకుండా సేవ చేయాలి సార్ అనే పట్టుదలతో దీన్ని చేయడం జరిగింది. ఈ క్యాంపును మీరు లోకల్గా కానీ, ఇంకా ఎక్కడ నుండి, ఏ ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు కానీ ఉపయోగించుకుంటారని మారెమ్మ తరఫున మేము నమస్కరించి మీకు అందరికీ ఉపయోగించుకోవాల్సిందిగా స్వామి తరఫున చెప్తున్నాం. మీరు రాసేసి.
జై శ్రీరామ్. శ్రీ శ్రీ మారెమ్మదేవి సేవా టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యం నుంచి ఇక్కడ మన ప్రత్యేక సమాజ సేవ కోసం ఒక ప్రతి శుక్రవారం కూడా మనకు మెడికల్ చెకప్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి నెల మెడికల్ క్యాంప్ జరిగేది. ఇప్పుడు ప్రతి శుక్రవారం కూడా మనకు డాక్టర్ చక్రవర్తి గారు రిటైర్డ్ అయ్యి, గవర్నమెంట్ హాస్పిటల్ రిటైర్డ్ అయినాడు. పుట్టపర్తిలో క్లినిక్ పెట్టుకొని మనకి ఇక్కడ పరిచయంతో ప్రతి శుక్రవారం ఉచిత సేవ చేస్తానని ఆయన ఒక అనుగ్రహము, అమ్మవారి సంకల్పంతో ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని గోరంట్ల గ్రామ ప్రజలు, గోరంట్ల మండల ప్రజలు, అనేక గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు, భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉచితంగా మెడిసిన్ ఇస్తారు, ఉచితంగా చూస్తారు. ఇది యొక్క ట్రస్ట్ ఆధ్వర్యం నుంచి మన యొక్క డాక్టర్ చక్రవర్తి గారు మనకు సహకారంతో ఇక్కడ ప్రతి శుక్రవారం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని వచ్చి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.